చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని చోట్ల మధ్యాహ్న భోజనానికి సంబంధించి మాడిపోయిన సాంబార్ పెడుతూ ఉన్నారు, కడుపున వస్తుంది, సరిగ్గా పెట్టట్లేదు అని చెప్పి విద్యార్థులు వాపోతూ ఉంటే, వాళ్ళ ఇళ్ళ దగ్గర నుంచి బాక్సులు తెచ్చుకుంటుంటే ఏం జరిగింది అని చెప్పి అడిగిన నాదులు లేడు, అడిగిన పాపాను పోలేడు. తర్వాత ఒక అనాథాశ్రమంలో ఉండి ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేటువంటి విద్యార్థినులు 60 మందికి పైగా కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలైతే ఏం జరిగింది అని చెప్పి వెళ్ళి పరిశీలించిన వాళ్ళు లేరు, దాని మీద సమీక్ష చేసిన వాళ్ళు లేరు, ఒక నివేదిక అడిగిన వాళ్ళు లేరు. అపోలో హెల్త్ యూనివర్సిటీలో వందల మంది కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలైతే ఆ వార్త బయటకు రానికుండా చూద్దామని చెప్పి ప్రయత్నాలు చేసిన వాళ్ళే కానీ ఏం జరిగింది, ఎందుకు అటువంటి జరగకుండా ఏం చేయాలి అని చెప్పి చర్యలు తీసుకున్న వాళ్ళు లేరు. ఏలూరు నూజివీడు దగ్గర ట్రిపుల్ ఐటీలో వందల మంది కదా 1000 మంది ఏమో కొంచెం అటు ఇటు అందరూ కూడా రోజుకు ఒక రోజు 362 మంది, ఇంకొక రోజు 200 మంది ఆసుపత్రిలో పాలైతే ఒక్క రోజు కూడా ఏం జరిగింది అని చెప్పి అడిగిన వాళ్ళు లేరు, సమీక్ష చేసిన వాళ్ళు లేరు. కాకినాడ దగ్గర ఉన్నటువంటి ఇంకో పాఠశాలలో బీసీ గురుకుల పాఠశాల దాంట్లో కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలైతే ఒక సమీక్ష లేదు, ఏమైందని అడిగిన వాళ్ళు లేరు, వాళ్ళని వెళ్ళి కనీసం పరామర్శించి ఏం జరిగిందో తెలుసుకున్న వాళ్ళు లేరు. మొన్నటికి మొన్న మా పిల్లలకు ఏమంటారు, పుచ్చిపోయినా అంటే దాని ఏదో కుళ్ళిపోయినా అంటారా, మురిగిపోయిన కొడుకులు పెడుతూ ఉన్నారు అని చెప్పి తల్లిదండ్రులు కూడా స్కూల్ దగ్గరికి వెళ్ళి ఆ పాఠశాల ఉపాధ్యాయులతోటి ప్లస్ పెట్టే వాళ్ళతోటి గొడవ కంటే వాగ్వాదానికి దిగితే, ఆందోళనకు దిగితే మా పిల్లలకి ఇట్లాంటి పెడితే ఏమైపోతారు అని చూస్తాం, పరిశీలిస్తాం ఏమని జరిగిందో అని చెప్పి వాళ్ళను ఇంటికి పంపించిన వాళ్ళు ఉన్నారే కానీ అరే ఏం జరిగింది, ఎందుకు రిపీట్ కాకుండా చూడాలంటే ఏం చేయాలన్న వాళ్ళు లేరు. అట్లా 48 గంటలు కూడా తిరగకముందే రాత్రి మళ్ళీ అల్లూరి జిల్లా జామిగూడ గిరిజన ఆశ్రమ పాఠశాలలో కలుషిత ఆహారం కోడిగుడ్డు తిన్నారట రాత్రి, శుక్రవారం రాత్రి 7, 7:30 టైంలో నిన్న రాత్రి. ఇంకా అంతే, దాదాపు 80, 79 మంది, 80 మంది ఆసుపత్రుల పాలయ్యారు. ముగ్గురి పరిస్థితి సీరియస్గా ఉందట. తిండి తిని పరిస్థితి సీరియస్గా తెచ్చుకోవడం. అవును, అల్లూరి జిల్లా జామిగూడ గిరిజన ఆశ్రమ పాఠశాలలో 500 మందికి పైగా పిల్లలు ఉంటారేమో. రాత్రి తిన్నారు, మళ్ళీ ఆసుపత్రికి పోయారు. ఆ ఏమైనా అవని వాళ్ళను పరామర్శించే వాళ్ళు ఉండరు, ఏం జరిగిందని సమీక్షకు పోయే వాళ్ళు ఉండరు, ఆ విషయం తెలుసుకునే ప్రయత్నం చేయరు. ఏమైనంత వరకు దాన్ని మన టీవీలలో మన పత్రికలో రానివ్వకుండా చెప్తే మన వాళ్ళు చెప్పిందే జనాలు కానీ వింటారు కాబట్టి సరిపోతుందని చెప్పి అనుకుంటారేమో తెలియదు. ఇటువంటి విషయాలతో ఎంత దారుణం అండి. రోజు ఎక్కడో దగ్గర కలుషిత ఆహారం తినాలి, ఆసుపత్రిలో పాలవ్వాలి.
ప్రభుత్వం ఒక బాధ్యత తీసుకొని జవాబుదారితనంగా ఫీల్ అయ్యి ఒక మినిస్టర్ అన్న వెళ్ళి వాళ్ళని పరామర్శించారా, వాళ్ళకి సమీక్ష చేశారా, ఎలాంటి ఫుడ్ పెట్టారో చూశారా, ఏమన్నా అర్థం పర్థం ఉందా, ఇందులో ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఎంత దారుణం అంటే ఏం చెప్తాం, ఏం చెప్తాం? ప్రభుత్వానికి ఎప్పుడైనా కొన్ని ప్రియారిటీస్ ఉంటాయి. కొందరికి ఏమో ఇక రంకులు బొంకులు, ఎవరు ఎవరు పక్కన ఎవరు గిలుకున్నారు, ఎవరు పడుకున్నారు, ఇవి ప్రియారిటీస్ అయినప్పుడు ఇటువంటివి ఏం ప్రియారిటీస్ అయితే కానివ్వండి, ఏం చేద్దాం, అనుభవించండి.